హాయ్ అండి, welcome to our channel Prasanthi all in one vlogs. కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఈ నెలకు సరిపడంత పువ్వొత్తులు అయితే easy process లో అయితే చేసుకోవచ్చు. పువ్వొత్తులు అయితే కొంతమందికి చేయడం రాదు కదా, ఒకవేళ ఈ ప్రాసెస్ లో చేస్తే మాత్రం చాలా ఈజీగా అయితే వస్తాయి. ఇలాంటి కన్నాలు ఉండే జిబ్రేక్ ఉంటుంది కదా, దాంతో అయితే ట్రై చేయండి ఒక్కసారిగా. ముందుగా అయితే చేతిలో ఒక ఉండలా తీసుకొని రౌండ్ గా చేయండి. వీడియోలో చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఒత్తిని హోల్ నుంచి తీసేటప్పుడు కొంచెంగా అయితే తీసుకోవాలి. మనం పాలను కానీ లేదంటే కొంచెం పిండిని కానీ రాస్తే మాత్రం ఒత్తి అనేది వెలిగించేటప్పుడు స్టిఫ్గా నిల్చుంటుంది. లేదు అంటే వెలిగించేటప్పుడు అనమాట కొంచెం కిందకి వాల్చినట్టు ఉంటుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం షాపులో కొనే ఒత్తులు అయితే కొంచెం కాడ కూడా పొడుగ్గా ఉంటుంది, అలా కావాలన్నా చేసుకోవచ్చు. ఒత్తిని పైనుంచి వచ్చాకంటే ఇంకా మనం సైడ్లో కొంచెం దూదిని అయితే కొంచెం యాడ్ చేసి పొడుగ్గా అయితే పెట్టుకోవచ్చు. అలాగే పువ్వొత్తులు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నేను కొంచెం కలర్ఫుల్ గా ఉండాలనేసి అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేసి అయితే కొన్ని ఒత్తులు చేశాను. అలాగే పసుపుతో పాటు కుంకుమను కూడా యాడ్ చేసి అయితే చేశాను. మనం చేత్తో చేసిన ఇలా పువ్వొత్తులు వస్తాయి కానీ ఇలా చేసుకుంటే మాత్రం ఇంకా కొంచెం పర్ఫెక్ట్ గా బాగా వస్తాయి. ఎవరైనా ఫస్ట్ టైం మాత్రం చేయాలనుకుంటే ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఇంకా కలర్ఫుల్ గా కొంచెం ఉండాలని అయితే పసుపు ఒత్తులు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా కొంచెం అయితే నేను కుంకుమతో ఒత్తులు అయితే రెడీ చేసుకుంటున్నా. ఒత్తులు చేసేటప్పుడు కింద కూడా కొంతమంది స్టిఫ్ గా ఉండాలనుకుంటారు కదా, అలా కావాలనుకుంటే మాత్రం మేము పత్తుల నుంచి పిక్క తీస్తాం కదా, ఆ పిక్కని మధ్యలో పెట్టి అయితే రౌండ్ గా చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కార్తీక మాసం వచ్చినా ఇంట్లోనే రెడీ చేసుకుంటాం అనమాట ఈ పువ్వొత్తుల్ని. ఎప్పుడైతే షాప్ లో అయితే తీసుకోము. మేము ఈ కార్తీక నెల అంతా పువ్వొత్తులతోనే దీపాలు పెడతాము, ఇంట్లో గాని గుడిలో గాని. మీరు ఈ కార్తీక నెలలో పువ్వొత్తులు వాడతారా లేదా కాడొత్తులు వాడతారా ఒకసారి కామెంట్ చేయండి. మా కలర్ఫుల్ ఒత్తులు అయితే రెడీ అయిపోయేవి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye.